ఐదు రోజుల పెళ్ళి అని వినే ఉంటాం కదా, అలాగే ఐదు రోజులు జరుపుకునే పండుగ కూడా ఉంది. అదే దీపావళి. ప్రతి సంవత్సరం చీకట్లు తగ్గి వెలుగులు విరజిమ్మే ఒక అద్భుత సమయం వస్తుంది. ఇదే మన ప్రియమైన పండుగ దీపావళి. ఇది కేవలం పటాసులు, మిఠాయిల పండుగ కాదు. మన ఆత్మలోని చీకటిని వెలుగుతో ప్రారద్రోలే ఐదు రోజుల ఆధ్యాత్మిక ప్రయాణం. ఎందుకు ఈ పండుగను ఐదు రోజులు జరుపుకుంటాం, దాని ప్రాధాన్యత ఏంది, ఒక్కొక్క రోజు యొక్క విశిష్టత ఏంటో ముందుగా తెలుసుకుందాం. మొదటిగా దీపావళి మొదటి రోజు ధనత్రయోదశి. ఈరోజు సముద్ర మథనంలో ధన్వంతరి దేవుడు అమృత కుంభంతో ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. అందుకే ఆరోగ్యం, ఐశ్వర్యానికి ప్రతీకగా బంగారం, వెండి కొనడం శుభం అని నమ్ముతారు. ఈ రోజుని లక్ష్మీదేవిని మన ఇళ్లలోకి ఆహ్వానించినట్లుగా ఇవి కొంటూ ఉంటారు. రెండవ రోజు రెండవ రోజు యొక్క విశిష్టత ఏమిటి అనగా నరక చతుర్దశి. ఈరోజు శ్రీకృష్ణుడు మరియు సత్యభామ రాక్షసుడైన నరకాసురుణ్ణి సంహరించిన రోజు. అతని మరణంతో చెడుపై మంచికి విజయం లభించింది. అందుకే ప్రజలు దీపాలు వెలిగించి ఆనందించారు. ఉదయాన్నే నూనెతో స్నానం చేసి పాపాలను తొలగిస్తారు అని అంటారు. ఇక మూడవ రోజు, ఇది దీపావళి యొక్క ప్రధాన రోజు, లక్ష్మీ పూజ. ఈరోజు ఐశ్వర్యదేవత మన ఇళ్లకు వస్తుంది. భగవంతుడు రాముడు వనవాసం ముగించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కూడా ఇదే. అందుకే ప్రజలు వెలుగుతో అయోధ్యను అలంకరించారు. ఇది అంధకారంపై వెలుగుకు చిహ్నం. దసరా రోజు రావణ సంహారం జరిగి దీపావళి వచ్చే నాటికి రాముడు అయోధ్య చేరుకున్నారు అని వృత్తాంతం. అలాగే నాలుగవ రోజు యొక్క విశిష్టత గోవర్ధన పూజ. శ్రీకృష్ణుడు బృందావనవాసులని వర్షం నుండి రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు ఇది. ఇంద్రుడు కోపంతో వర్షం కురిపించినప్పుడు కృష్ణుడు తన వ్రేళ్లతో పర్వతాన్ని ఎత్తాడు. ఈరోజు ప్రజలు ప్రకృతిని గౌరవిస్తూ పూజ చేస్తారు. ఇది భూమి, ఆహారం, ప్రకృతికి కృతజ్ఞత తెలిపే రోజు. చివరిగా ఐదవ రోజు భగినీ హస్తభోజనం అని ఈ రోజుకి ప్రాధాన్యత. యమునాదేవి తన అన్నయ్య యమధర్మరాజుని ఆహ్వానించి తిలకం పెట్టిన రోజు ఇది. ఈరోజు చెల్లెలు అన్నకు దీపం వెలిగించి హారతినిచ్చి తన చేతితో వండిన వంటలను వడ్డిస్తారు అని చెప్తూ ఉంటారు. ఇలా తిన్న సోదరులు దీర్ఘాయుష్మంతులు అవుతారని కోరుకుంటారు. ఇది కుటుంబ బంధాలను బలపరిచే రోజు.
ఇది దీపావళి. దీపావళి కేవలం వెలుగుల పండుగ కాదు, మన మనసులోని చీకటిని తొలగించే ఆత్మశుద్ధి పండుగ. ప్రేమ, ఐశ్వర్యం, కుటుంబం ఇవన్నీ కలిపి సంతోష దినాలు ఇవి. ఈ దీపావళి మన హృదయాలను వెలిగించాలి. మన జీవితాల్లో ఆనందం, శాంతి, వెలుగు నిండాలి. శుభ దీపావళి.